Welcome to Vision Amaravati News. Banaganapalle పట్టణంలోని వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి.
నెల పన్నెండవ తేదీన ఒంటిమిట్ట, పులివెందుల జెడ్పీటీసీలకు సంబంధించి ఈ యొక్క రాష్ట్ర ఎన్నికల కమిషన్ రెండు జెడ్పీటీసీలకు సంబంధించి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఎక్కడ ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని కాకి ప్లస్ ఖద్దరు ఇద్దరు కలిపి ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా, ప్రజాస్వామ్యాన్ని హత్య చేసే విధంగా ఆనాటి సంఘటన ఈరోజు యావత్ ప్రపంచమంతా కూడా టీవీల్లో వీక్షించడం జరిగింది. ఎన్నికల కమిషన్ అనేది ఒక ఒక జిల్లా స్థాయి కూడా కాదు, అంటే జిల్లా స్థాయి ఎన్నికలకు సంబంధించిన కాదు, జిల్లా స్థాయిలో అంతటి కూడా జరపలే. ఒక రెండు జెడ్పీటీసీలకు ఎన్నికలు జరిగితే ఎన్నికల కమిషన్ ఒక స్వతంత్రంగా నిర్వహించాల్సిన ఎన్నిక, స్వతంత్రంగా ఉండవలసిన ఒక ఎన్నికల కమిషన్ కూడా ప్రభుత్వంతో కుమ్మక్కై మరి ఇంత జరుగుతున్నా మన వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర నాయకులు ఈ విధంగా ఎన్నికల్లో రిగ్గింగ్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నికలను సజావుగా జరిపించండి, ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో ఈ యొక్క పులివెందుల, ఒంటిమిట్ట ఎన్నికలు నిర్వహించమని చెప్పి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు కూడా ఎన్నికల కమిషన్ను పోయి కలిసి రిప్రజెంట్ చేయడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ అనేది నామమాత్రం కూడా పనిచేయకుండా మరి ఎన్నికల ముందు ఆ యొక్క పులివెందుల మండలంలోని నల్గొండవారిపల్లి అయితేనేమి, అదేవిధంగా పులివెందుల టౌన్లో ఈ యొక్క ఫంక్షన్ హాల్ దగ్గర దాడులు అయితేనేమి, మరి ఇవన్నీ కూడా పోలీసులకు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద దాడులు చేస్తూ ఉన్నారు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. పోలీసులు మరి చర్యలు తీసుకోవడం లేదు. తిరిగి వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీదనే కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క వైఎస్ వైఎస్ఆర్ పార్టీ నాయకులు మరి ఒక ఎమ్మెల్సీ మీద కూడా దాడి చేయడం జరిగింది. ఆయన యొక్క బోన్ కూడా ఫ్రాక్చర్ కావడం జరిగింది అని చెప్పి ఎన్నికల కమిషన్ కూడా వివరించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ ఎలాంటి స్పందన లేదు. మరి తిరిగి కనీసం కనీసం ఒక ఏదైనా ఒక కమిటీని వేసి ఒక ఉన్నత స్థాయి అధికారిని సపరేట్గా ఎన్నికలకు సంబంధించి ఎవరినైనా కూడా అపాయింట్ చేసి ఆ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించ నిర్వహించాల్సిన ఎన్నికల కమిషన్ ఏ మాత్రం కూడా పట్టించుకోవడం లేదు. మరి ఎన్నికలు ముందు రోజు రాత్రి మరి దాదాపు జమ్మలమడుగు నుంచి, ప్రొద్దుటూరు నుంచి, కమలాపురం నుంచి, కడప నుంచి, మరి ఇతర ప్రాంతాల నుంచి వందలాది మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు గ్రామాల్లోకి చొరబడి ఆడా మగ అనేది విచక్షణ లేకుండా వాళ్ళను కొట్టి సాక్షాత్తు ఒంటిమిట్టలో ఒక మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఒక మంత్రిగా ఉండి ఆయన కూడా పోలింగ్ బూతుల్లోకి వెళ్ళి పోలింగ్ బూతుల్లో దౌర్జన్యం చేసే కార్యక్రమం, ఇవన్నీ కూడా వీడియోలు ఉన్నాయి, సాక్ష్యాధారాలు ఉన్నాయి. మళ్ళీ ఈరోజు సిగ్గు లేకుండా సంబరాలు జరుపుకుంటా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. మరి ప్రజాస్వామ్యం గెలిచింది అని చెప్పి ఈరోజు సంబరాలు జరుపుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు మీకు తెలుసు, పోలీసులకు కానీ ఖద్దరు నాయకులకు కానీ తెలుసు ఈ ఎన్నికలు ఏ విధంగా జరిగింది. యావత్ ప్రపంచమే ఈ ఎన్నికల గురించి నిశ్చితంగా పరిశీలించడం జరిగింది. ఏం జరగబోతా ఉంది అని అనుకున్నదే జరిగింది. మరి అదేవిధంగా పులివెందుల్లో ఆరు వేల ఏడు వందల పదహారు ఓట్లు టీడీపీకి వచ్చినాయని, ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయని చెప్పి చెప్తా ఉన్నారు. అసలు ఎన్నికే మీరు రిగ్గింగ్ చేసినారు మొత్తం. అసలు ఆ ఎన్నికలు ఆ ఆరు వందల ఎనభై మూడు కూడా ఎట్లా వచ్చినాయో మాకు అర్థం కావడం లేదు.
అసలు మహిళలు అనే వాళ్ళే ఓటింగ్కి పోలే. మహిళలు ఓటింగ్కి పోకుండా కూడా మూడు వేల ఆరు వందల ఓట్లు మహిళా ఓట్లు పోలైనాయని చెప్పి రికార్డులో చూపిస్తారు. మరి ఇంత ఘోరమైన ఎన్నిక ఎప్పుడు కూడా మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా మనం చూసి ఎరగం. అదేవిధంగా ఈరోజు మీడియా, ఆఖరకు మీడియా మిత్రులను కూడా ఏదైనా ఎన్నికలు కానీ ఏదన్నా కూడా ఒక సంఘటన జరిగినప్పుడు అక్కడికి మీడియా మిత్రులు వెళ్ళి వాస్తవాలు ప్రజలకు వివరించే విధంగా కూడా చూడవలసి ఉంటుంది. ఆఖరకు మీడియా మిత్రులను కూడా వాళ్ళ మీద కూడా ఆంక్షలు పెట్టి ఎక్కడ కూడా వాళ్ళను కూడా ఊర్లోకి కానీ పోలింగ్ బూతుల సమీపంలోకి కానీ అనుమతించకుండా, ఎందుకంటే వీళ్ళ రిగ్గింగ్ ఎక్కడ బయటపడిపోతుందో, ఎక్కడ మీడియాలో వస్తుందో అని చెప్పి మీడియా మిత్రులను కూడా నిలువరించడం జరిగింది. అంటే ఏ విధంగా ప్రజాస్వామ్యం కూని అవుతూ ఉందో దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మరి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు రైతులకు సంబంధించి యూరియా యూరియా ప్రతి రైతుకు అవసరం. మరి యూరియా దొరక్క ఈరోజు రైతులు అల్లాడిపోతూ ఉంటే బాధ్యత ఉండవలసిన ప్రభుత్వము కళ్ళప్పగిచ్చి చూస్తూ ఈరోజు తెచ్చిన యూరియా కూడా ఏదైనా కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ సొసైటీల ద్వారా కానీ వచ్చిన యూరియా కూడా ఈరోజు ఒక పార్టీకే ఇవ్వాలా, ఓన్లీ ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రైతులకు మాత్రమే యూరియా ఇవ్వాలా, ఎవరికి ఇచ్చేదానికి వీలు లేదని చెప్పి హుకుం జారీ చేస్తూ ఉన్నారు. మనం ఎక్కడికి పోతా ఉన్నాం? ఈరోజు తెలుగుదేశం పార్టీ వైసీపీ రైతులు అనేది ఉండదు ఎక్కడ కూడా, రైతులు అందరూ సమానమే. గత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు భరోసా కానీ, రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ కానీ, రైతులకు సంబంధించినటువంటి ఈ యొక్క ఇన్సూరెన్స్ కానీ అన్నీ కూడా ప్రతి రైతుకు, కులాలకు, మతాలకు ఏదైతే రైతుకు పొలం ఉందో ప్రతి ఎకరాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఈరోజు కనీసం యూరియా బస్తా కూడా మరి తీసుకోవాలంటే కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు పర్మిషన్ ఇస్తేనే ఈరోజు యూరియా బస్తా ఇచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు రైతులు ఈరోజు తొందరలోనే రోడ్లెక్కే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. ఎందుకంటే రైతే రాజు, రైతే ఈ యొక్క దేశానికి వెన్నుముక అని చెప్పి ఆనాడు మరి వాడుకలో ఉంది. కానీ ఈనాడు రైతులు మరి ఈరోజు ఏడుస్తూ ఉన్నారు. ఐదు వందలు బ్లాక్లో అమ్ముతూ ఉన్నారు ఈరోజు యూరియా బస్తా. మరి అదేవిధంగా ఈరోజు పెన్షన్స్ దాదాపు వికలాంగులకు సంబంధించి ఎప్పుడో ఎన్టీ రామారావు, ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి కూడా పెన్షన్లు పొందుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళను కూడా ఈరోజు తొలగించడం జరుగుతూ ఉంది. అంటే ఒక పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళను సంబంధించిన పెన్షన్స్ అన్నీ కూడా తొలగించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలోనే దాదాపు పది లక్షల పెన్షన్లు ఇప్పటి వరకు కూడా తొలగించినట్టుగా అర్థమవుతూ ఉంది. మాకు బనగానపల్లి నియోజకవర్గంలోనే వందలాది మందికి పెన్షన్లు తొలగించడం జరిగింది. మరి ఇన్ని సమస్యలు ఉండి కూడా ఈరోజు ఈ యొక్క సమస్యల గురించి మరి ప్రజలకు ఒక బాధ్యత వహించాల్సిన ప్రభుత్వం ఈరోజు ఒక పులివెందుల ఎన్నిక, పులివెందుల అనేది ఎప్పటి నుంచో రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి కంచుకోట, కడప జిల్లా కంచుకోట. ఈరోజు ఏదో విధంగా దౌర్జన్యం చేసేసైనా సరే, ఎవరినైనా అని మర్డర్ చేసైనా సరే, దాడులు చేసైనా సరే ఆ యొక్క వైఎస్ఆర్ పార్టీ మరి జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం కాబట్టి ఆయనకు ఆ యొక్క పార్టీకి అవమానం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇంత దుర్మార్గానికి పాల్పడి ఈరోజు ఈ ఎన్నిక ఏకపక్షంగా రిగ్గింగు పాల్గొని చేయడం జరిగింది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ విషయం గురించి న్యాయస్థానంలో కూడా మరి పోరాటం చేయడం జరుగుతూ ఉంది. మేము ఒకటే కోరుతూ ఉన్నాం, ఎందుకంటే ఈ యొక్క స్టేట్ ఎలక్షన్ కమిషన్ మీద మాకు ఎలాంటి నమ్మకం లేదు కాబట్టి మరి కేంద్ర బలగాలను ఆ యొక్క రెండు జెడ్పీటీసీలకు సంబంధించిన ప్రాంతాల్లో ఏర్పాటు చేసి తిరిగి ఎన్నికల నిర్వహించాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎవరైతే ఈ యొక్క ఈ జెడ్పీటీసీలకు సంబంధించి ఎన్నికల్లో అక్రమాలకు మరి పాల్పడినటువంటి పోలీస్ అధికారుల మీద ఎలక్షన్ కమిషన్ కూడా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఈ యొక్క ఈ ఎన్నికలకు సంబంధించి ఏదైనా మళ్ళీ ఎన్నికలు నిర్వహిస్తే కేంద్ర బలగాలను, అదేవిధంగా ఈ యొక్క కేంద్రం నుంచే ఇతర అధికారులను ఏర్పాటు చేసి వారి ఆధ్వర్యంలోనే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితి మళ్ళీ పునరావృతం కాకుండా ఖచ్చితంగా ప్రజాస్వామ్యం బతికే ఉంది, ప్రజాస్వామ్యంని హత్య చేయకుండా ప్రతి మా యొక్క ప్రజాస్వామ్యాన్ని బతికించాలని చెప్పి మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. ఎన్నికల కమిషన్ ముఖ్యంగా, ఎందుకంటే ఈ ఎన్నికలు అనేది ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలోనే ఎన్నికలు నిర్వహిస్తారు. మరి ఎన్నికల కమిషనే మరి వాళ్ళతో కుమ్మక్కైపోయి పోలీసులు ఖద్దరు, రాజకీయ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా కుమ్మక్కైపోయి ఈ విధంగా విచ్చలవిడిగా రిగ్గింగ్ చేసి దాడులు చేసి మళ్ళీ దాడులు చేసినది కాకుండా ఎవరైతే బాధితులు బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీదనే ఈ యొక్క దెబ్బలు తగిలిన వాళ్ళు బాధితులు ఉన్నారు వాళ్ళ మీదనే తిరిగి మళ్ళీ కేసులు పెట్టడం, మళ్ళీ ఈరోజు వందలాది మందిని రిమాండ్కు పంపించే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా దీని మీద కోర్టు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.